చూడు రాజా.
నా పేరు రాజా కాదండి, రాణి.
నేను మగవాళ్ళనైనా ఆడవాళ్ళనైనా ఆడామగ కాని వాళ్ళనైనా రాజానే పిలుస్తాను. చూడు రాజా, ఇంట్లో సెక్స్ చాలక బయటకు వచ్చావా లేక వెరైటీ కోసం బయటకు వచ్చావా? వెరైటీ కోసం అయితే వ్యభిచారి చాలా వెరైటీస్ చూస్తుంది. ఆ వే కరెక్ట్ నీకు.
ఏంటి అలా మాట్లాడుతున్నారు?
నిజాలు, నగ్న సత్యాలు, చేదు నిజాలు. ఎవరిది రాజా ఫోను?
నా హస్బెండ్ది.
ఎంతమంది పిల్లలు నీకు?
ఇద్దరు.
మీ హస్బెండ్ ఏం చేస్తుంటాడు?
Bank employee.
తాగుబోతా?
కాదు.
తిరుగుమూత?
కాదు.
చిత్రహింసలు పెడతాడా? శాడిస్టా?
లేదు.
వరకట్ల పిశాచా?
నా భర్త శ్రీరామచంద్రుడు.
మరి ఆ శ్రీరామచంద్రుడికి సీతగా ఎందుకు ఉండలేకపోతున్నావు? ఏమిటి నొప్పి? ఎవరిది ఫోను?
అప్పారావు.
కట్ చేయి. రాజా, ఈ బొమ్మ ఎవరిది?
ఫేస్ లేదు కదండి.
పోనీ ఆడా మగ?
మగబొమ్మ.
మగ బొమ్మేనా? ఈ బొమ్మకి మీ ఆయన ఫేసేస్తే మీ ఆయన అవుతాడు. మిగతా పార్ట్లన్నీ సేమ్ టు సేమ్. ఈ బొమ్మకి అప్పారావు ఫేసేస్తే అప్పారావు అవుతాడు. మిగతా పార్ట్లన్నీ సేమ్ టు సేమ్. ఇదే బొమ్మకి నా ఫేస్ వేసారనుకో, నేనైపోతా. మిగతా పార్ట్లు కూడా సేమ్ టు సేమే. ఇదే ఫిలాసఫీ, సైజులో డిఫరెన్స్, వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అర్థమైందా? ఎవరిది ఫోను?
మా ఆయన ఫోన్ అండి.
మాట్లాడు రాజా.
హలో, ఏమండి? వస్తున్నానండి, 10 నిమిషాల్లో వస్తున్నా.
ఎవరిది ఫోను?
అప్పారావుది.
లిఫ్ట్ చేస్తావా, కట్ చేస్తావా?
కట్ చేస్తా. అంకుల్, నన్ను క్షమించండి, నా కళ్ళు తెరిపించారు. ఈ రోజు మీరు చెప్పకపోతే నా భర్త పిల్లలకు శాశ్వతంగా దూరమయ్యేదాన్ని.
వద్దమ్మా, గాడ్ బ్లెస్ you. జీవితాంతం హ్యాపీగా ఉండు నీ హస్బెండ్తో మాత్రం.